నా వచ్చే.
నా హరేనా ఆ ఇంట్లో పిలుచున్నా.
చిన్న చిన్న చిన్న.
రాత్రి 12 గంటలకు నందలపాడులో మా పార్టీకి చెందిన సీనియర్ కార్యకర్త ఆలీ స్కూటీ ఒకటి కాల్చడం జరిగింది. స్కూటీతో పాటు కారు కూడా ఒకటి కాల్చినారు. దీనికి అందరికీ అర్థం ఏమిటంటే మరోసారి వాళ్ళు ఓడిపోతాండమనే సంకేతంతో ప్రజలను భయభ్రాంతులు చేస్తూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కూడా మేము అధికారంలోకి వస్తే ఈ విధంగా ఉంటుంది అనే ఒక మెసేజ్ పంపించడానికి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. 4 సంవత్సరాలు 11 నెలలు తాడిపత్రిలో ప్రశాంత వాతావరణంలో ఉన్నది. కేవలం ఎలక్షన్ అనౌన్స్ చేసినప్పటి నుండి చిన్న చిన్న సంఘటనలు ఇలాంటి మోటార్ సైకిల్ కాల్చి కార్యకర్తలందరినీ భయభ్రాంతులకు గురి చేయాలని, దానికి తోడు ప్రజలు కూడా భయభ్రాంతులకు గురి చేసి రేపు రాబోయే ఎలక్షన్లో తన వైపు తిప్పుకోవడానికి కోసం ఈ విధమైన చర్యలకు పాల్పడుతున్నారు. వాళ్ళు కొంట అంటే మేము కొనేదానికి అడ్డుపడడం లేదు. దాన్ని అన్ని కూడా ప్రజలు గమనిస్తూ ప్రజలు తిరస్కరిస్తున్నారు. ఒకసారి గమనించండి తెలుగుదేశం నాయకులంతా, ఎవరినైతే కొన్నారో వాళ్ళని నేను చెప్పాల్సిన అవసరం లే. వాళ్ళ వార్డుల్లో వాళ్ళ పరిస్థితి ఈ పొద్దు ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంతేకాదు, కొన్ని తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరకు పోతే పార్టీల్లో లేనటువంటి వాళ్ళతో కూడా మా పార్టీ నుండి పూర్తిగా పోకోకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి పోతున్నారు. అలాంటి వారితో పార్టీలో చేరకపోయిన వాళ్లకు కండవాలు కప్పిస్తారు. అంటే మా పార్టీ నిడిచి పోయే వాళ్ళ పరిస్థితి ఏమిటో ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి. పోయే వాళ్ళంతా ఒకవేళ చైర్మన్ లేకపోతే అస్మిత్ రెడ్డి కలిపితే మీకు గౌరవం ఉంటుంది, కానీ మీకన్నా అధ్వానమైన మనుషులు మీకు కండవాలు కప్పుతారంటే అర్థం చేసుకోండి. నిన్న కూడా కొంతమంది కార్యకర్తలు పోతే అదే పరిస్థితి జరిగింది. అంటే ప్రభాకర్ రెడ్డికి తెలుగుదేశం కార్యకర్తల నాయకుల పైన ఎంత గౌరవం ఉందో ఒకసారి ఆలోచన చేసుకుంటే మంచిది. అందులో మేమైతే బలంగా చెప్తాండం, మాకున్న కార్యకర్తలు ముందు నుండి ఉండేటువంటి కార్యకర్తల నాయకులకు మా దగ్గర ప్రతిష్టంగా ఉండాలని బలంగా చెప్తాను. నీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు ఏం చెప్తారంటే, కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత మమ్మల్ని వదిలేసినారని అక్కడ మీ ఇంటి చుట్టూ ఉండేటువంటి వాళ్ళు అనుకుంటారు. అంటే వాళ్ళు 5 లక్షలకు, 20 లక్షలు, 30 లక్షలకు వాళ్ళు మా చైర్మన్ కొంటారు. కనీసం మా ఖర్చులకు కూడా ఇవ్వడం లేదు, మా పరిస్థితి ఏమిటి అని ఆలోచన చేసుకునే పరిస్థితి ఈరోజు. అయ్యా చైర్మన్ గారు, కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత ఎవరికైనా ఏ పార్టీ నాయకునికైనా ఉంటుంది. కనీసం మా దగ్గర నుండి కొనుక్కుంటున్నావు, కొనుక్కున్నాక నీ ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళని గౌరవంగానే చూసుకో. నేను గౌరవంగా చూసుకుంటానే, నా మిత్రుల మాదిరి మా కుటుంబ సభ్యుల మాదిరి చూసుకుంటానే. కనీసం వాళ్ళకి ఆదాయం చూపించావో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళకు ఉపాధి కనీసం వాళ్ళకి కనీస గౌరవాన్ని నిలబెడితే మంచిదని ఈ సందర్భంగా మీకు అయిపోతాండా. 9 గంటలకు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా తాడిపత్రికి రావాల్సింది అనుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ఈ ర్యాలీ జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరికి కూడా చెప్పడం కూడా జరుగుతుంది, చెప్పడం కూడా జరిగింది. మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా శాంతియుతంగానే మనం ర్యాలీ చేసుకొని మన కార్యక్రమం పూర్తి చేసుకుందామని కోరుకుంటున్నాను.